Good morning అందరికీ. హోల్ డే ఈరోజు మొత్తం ఒక నా డే రెగ్యులర్ vlogs చే చేద్దాం అనుకుంటున్నాను. సో చూడండి, ఇప్పుడే లేచాను. యాక్చువల్గా first of all bag clean చేసుకోవాలి. సో ఈరోజు ఎక్కువ గ్యాస్ ఏం రాలేదు. సో లైట్గా మోషన్ అది ఉంది కానీ బ్యాగ్ ఏం లేదు. బట్ రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలి కదా, సో క్లీన్ చేసుకుంటాను. బ్యాగ్ క్లీనింగ్ అయిపోయింది. సో బ్రష్ చేసి మొహం కడుక్కొని వాకింగ్కి వెళ్ళాలి. సో యాక్చువల్గా ఈరోజు ఎవరు లేరు, ఇంట్లో ఒక్కనే ఉన్నాను. చూద్దాం హోల్ డే నేను ఒక్కనే ఉంటే ఎట్లా మేనేజ్ చేస్తాను కుకింగ్ అని, లేకపోతే హోల్ డే ఎట్లా గడుస్తుందో చివరి వరకు చూడండి. సో ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొహం కడుక్కోవడం అయిపోయింది. Let's next step. So daily morning four glasses hot water తాగుతున్నానని చెప్పాను కదా, సో గోరువెచ్చగా చేసుకుంటున్నాను. ఓకే, యాక్చువల్గా వాకింగ్ ముందే ఇది తాగుతాను. వాకింగ్ తర్వాత మన ఏదైనా ఒకటి హెల్త్ డ్రింక్, అంటే మన పసుపు వాటర్ కానీ లేకపోతే బుడిది గుమ్మడికాయ జ్యూస్ కానీ అట్లా. సో గోరువెచ్చని నీళ్ళు తాగేసిన తర్వాత వాకింగ్కి వెళ్ళాలి. కొద్దిగా లైట్గా గోరువెచ్చగా అయితే చాలు, చాలా ఎక్కువ వేడి ఉన్నా కూడా కొంచెం ఇబ్బంది అవుద్ది. సో గోరువెచ్చని తాగితే పొద్దున్నే ఎంటీ స్టమక్ మొత్తం డైజెషన్ సిస్టమ్ అంతా క్లీన్ అవుద్ది, ఫ్రీ మోషన్ అవుద్ది. యాక్చువల్గా లెమన్ హనీ అట్లా వేసుకునేది, బట్ ఇప్పుడు ఏం వేసుకోలేదు, ఎందుకంటే వచ్చిన తర్వాత బూడిద గుమ్మడికాయ జ్యూస్ వేసుకొని తాగాలి. చేంజ్. సో ఈ బెల్ట్ మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు కదా వీడియోలో. ఇట్లా సపోర్ట్ కోసం వాకింగ్కి వెళ్తాం కదా, కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అండ్ బ్యాక్ పెయిన్ లాగా ఇబ్బంది ఏమి ఉండదు, కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సో నేను వాకింగ్కి వెళ్ళే ముందు రోజు ఇది పెట్టుకుంటాను. సో వాకింగ్కి వెళ్ళేటప్పుడు అని కాదు, చాలా టైం పెట్టుకుంటాను, ఎందుకంటే ఇది కొంచెం పొట్ట జారనివ్వదు. ఎందుకంటే సర్జరీ అయిన తర్వాత పొట్ట కొంచెం జారే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఇట్లా కొంచెం ముందుకు ఇట్లా ఉబ్బినట్టు ఇట్లా ఇట్లా కాకుండా సో ఇట్లా పెట్టేసి క్లీ పెట్టేసుకోవడమే. ఈ బ్యాగ్ ఇట్లా లోపలికి వేసేసుకోవాలి. So ready for walking. So ఇవి యాక్చువల్గా లాస్ట్ అప్పుడు ఒక క్యాన్సర్ ముందు జిమ్కి వెళ్ళడం కోసం కొన్న షూస్. సో చాలా రోజుల తర్వాత ఈరోజు వేస్తున్నాను షూస్. అసలు ఇంతకుముందు వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు షూస్ వేయకపోయేది, చెప్పులు వేసుకుని నడిచేది. బట్ కొంచెం ఇబ్బంది అవుతుంది చెప్పులు వేసుకుని నడుస్తుంటే, ఎందుకంటే అరికాలలో తిమ్మిర్లు ఇంకా ఉన్నాయి, అంత ఫ్రీగా లేవు అన్నట్టు. సో షూ వేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుందని. పర్వాలేదు, పట్టింది. లూజ్ అవుతాయో లేకపోతే ఇంకా టైట్ అయితే టైట్ అవుతాయో అనుకున్నాను. So okay, ready. ఇంట్లో ఎవరు లేరు కాబట్టి లాకేసుకొని వెళ్ళాల్సిందే, ఎందుకంటే చెప్పలేము. రెడీ. ఇంత దూరం అని ఏం లేదు, సో ఓపికన్నంత నడవడమే. మ్యాక్సిమం టూ కిలోమీటర్స్ అయితే నడుస్తాను పొద్దున. సో ఈరోజు చూడాలి ఎన్నికి ఇంత నడుస్తాను. యాక్చువల్లీ ఈరోజు కొంచెం లేట్ అయింది, కొంచెం ఎర్లీగానే వెళ్తాను రోజు. బట్ ఈరోజు నైట్ ఒక్కనే కదా, కొంచెం లేట్, వీడియోలు అవి ఎడిట్ చేసుకుంటూ చూసుకుంటూ కూర్చునేసరికి నైట్ లేట్ అయింది బాగా. పడుకునేసరికి లేట్ అయిపోయింది, లేచేసరికి లేట్ అయిపోయింది. సో పొద్దున్నే రైస్ అని తినలేము కదా, టిఫిన్ చేసుకుని ఒక్కనికి ఏమంతని టిఫిన్ తీసుకుందామని వచ్చిన హోటల్కి, ఇంటికి తీసుకొని పోయి తింటా. పులుసు పారిపోయా, పులుసు కారిపోయా కొడుకా. ఎండాకాలం ఇట్లే ఉంటుంది, అప్పుడే ఎండ వస్తూనే ఉన్నది. లేట్ అయింది ఇవాళ, చెమటలు కారుతున్నాయి, టీషర్ట్ తడిసిపోతుంది. అంతే, యాక్చువల్గా చెమటలు వస్తేనే మంచిది కదా వాకింగ్ చేస్తే. ఓకే, తడిసిపోయింది మొత్తం టీషర్ట్ కూడా. సో నెక్స్ట్ ఏం చేయాలి, గుమ్మడికాయ జ్యూస్. సో గుమ్మడికాయ ఇది ఆల్రెడీ సగం యూజ్ చేసిన నిన్న, మొన్న డే డే ఆఫ్టర్ అంటే ఇంతకు ముందు రోజు. యాక్చువల్గా ఇప్పుడు ఇది కొంచెం వాడిపోయినట్టుగా ఉంది లైట్గా. సో ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బట్ ఏం చేస్తాం, తప్పదు. సో దీన్ని చెక్కు తీసి, ఇదేంది రో వత్తలేదు, మా ఆవిడ ఉంటే తనే చేసి ఇచ్చేది పాపం. సో తను లేదు యాక్చువల్గా ఇంట్లో, చెప్పాను కదా ఈరోజు నేను ఒక్కనే అని, తప్పదు. రెండు రెండు తీసుకొచ్చా బుడిది గుమ్మడికాయలు. సో ఇది అయిపోతే నెక్స్ట్ది మళ్ళీ ఓపెన్ చేయాలి. యాక్చువల్గా బుడిది గుమ్మడికాయ జ్యూసు లేదా మన టర్మరిక్ అంటే పచ్చి పసుపు, నేను ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా అప్పుడప్పుడు పచ్చి పసుపు కూడా వీడియోస్ పెడుతున్నాను. సో గోరువెచ్చని వాటరు, సో ఎర్లీ మార్నింగ్ ఏదో ఒకటి అయితే కంపల్సరీ ఉంటుంది.
తప్పదు ఇక మనం ప్రాబ్లం వచ్చిన తర్వాత. సో అంటే బిఫోర్ క్యాన్సర్ కూడా నాకు హ్యాబిట్ ఉండేది, ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు తాగడం అట్లా. అది ఇక అంతే వచ్చింది ఎందుకనేది చెప్పలేం, కానీ ఇప్పుడైతే కంపల్సరీ పాటించాల్సిందే. బిఫోర్ క్యాన్సర్ కొంచెం అటు ఇటు మనం చేసినా కూడా ఈ క్యాన్సర్ వచ్చిన తర్వాత కొంచెం పద్ధతిగా పాటిస్తేనే ఏదైనా ఆరోగ్యం ఆయన జర గట్టిగా ఉంటుంది. సో చేసుకుంటాను నేను, నాకు ఇబ్బంది ఉండదు, నాకు కొంచెం అలవాటే. అంటే ఒక్కడిని ఉంటే చేసుకుంటారా అయ్యో అట్లానే ఏం లేదు. సో అందుకే మా ఆవిడ కొంచెం ధైర్యం, నేను ఒక్కడున్నా కూడా అని. బట్ ఏంటంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ టైంలో ఇక నాకు ఓపికలు ఉండేవి కాబట్టి. సో మొత్తం ఒక లేయర్ తీసేసా, దీన్ని లైట్గా వాష్ చేసి లోపల గింజలు తీసేసి మిక్సీ పట్టేస్తా. గా చేసేసిన జ్యూస్ చేయాలిగా. ఇక ఒక్కడికే కాబట్టి కొంచెమే చేస్తున్నా, కొంచెమైనా ఎక్కువైనా తాగాల్సిందే. ఇక మళ్ళీ ఇంకా ఎక్కువ రోజులు కోసింది ఉంచితే మంచిగా ఉంటుందని చెప్పి మొత్తం కోసేసిన, అయిపోయింది గుమ్మడికాయ కూడా. So next where is mixie? Okay, చిన్న మిక్సీ సర్దుకుపోవాలి. పెళ్ళం ఇంట్లో లేకపోతే పనులన్నీ చేసుకోవాలి, పద్ధతిగా చేసుకుంటారు. ఇంట్లో ఉంటే చెయ్యరు, వంగరు, అంతేనా? సో ఓకే, వాటర్ ఏం యాడ్ చేయలేదు. అమ్మో తిరుగుతలేదు రోయ్. ఈ మిక్సీ జార్ ఖరాబ్ అయింది, తిరుగుతలేదు అసలే. సో ఇంకోటి ఉంది, ఇది వాడుతున్నా, ఇది వాడదాం. ఇది జ్యూస్ సంబంధించిందే జారు. సో వాష్ చేసిన తిరుగుతలేదు, మరి ఏం చేద్దాం, ఈ అమ్మ ఖరాబ్ అయింది. అన్నీ ఒకసారి అన్నీ ఒకసారి వస్తాయి అన్నీ. ఇప్పుడు అదొకటి రిపేర్ ఎవరు చేపిస్తారు? దీని మూత లేదుగా, ఇప్పుడు మూత ఏడపోవాలి. ఏదో ప్లేట్ పెట్టేద్దాం. ప్లేట్ పెట్టేసి ప్లేట్ పెట్టేసిన. Okay, one two three. అవి కాయలు అన్నీ ఉంటున్నాయి, తిరుగుతలేదు. లైట్గా వాటర్ పోసేద్దాం. Juice ready. So దీన్ని ఇట్లా వడగట్టేసి జ్యూస్ తీసుకొని తాగేద్దాం. ఒక్కడికే కాబట్టి కొంచెం సరిపోతుంది, అంతే ఉంది. ఎక్కువ కూడా తాగలేం, కొంచెం ఇక తాగాలి అంతే, ఏదో ఒకటి అంతే, ఇక ఎక్కువ తక్కువ అని కాదు, ఇష్టం ఉన్నా లేకపోయినా నడిపియాలి అంతే.
ఒక గ్లాస్ జ్యూస్ అయింది మొత్తానికి మొత్తానికి ఒక గ్లాస్ జ్యూస్ అయింది. ఓకే, మనం తాగుతూనే ఉంటాం కదా, నడుస్తూనే ఉంటుంది. అండ్ ఇందులో ఏం కలపలేదు, ఓన్లీ ఇదే. యాక్చువల్గా కొద్దిగా మన మిరియాల పొడి, పెప్పర్ అట్లా వేస్తే కొంచెం జలుబు కాకుండా కొంచెం అట్లా అనక అనక కొంచెం మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. బట్ వేయలేదు, డైరెక్ట్గానే తాగుతున్నా. మీరేమైనా టిప్స్ ఇస్తారా ఇంకా నాకు ఎర్లీ మార్నింగ్ ఇంకా హెల్తీగా తీసుకునే వాటి అని ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ ఫాలో అవుతాను. మీరేమైనా హెల్తీ డ్రింక్స్ తీసుకుంటారా ఎర్లీ మార్నింగ్, హాట్ వాటర్ కానీ లేకపోతే ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే AWARNESS కానీ లేకపోతే మీరు ఎంత కేర్ తీసుకుంటారో చాలామందికి కూడా తెలియాలి కదా. సో మొత్తానికి జ్యూస్ తాగడం అయిపోయింది. కొంచెం గ్యాప్ ఇచ్చి టిఫిన్ చేసి ఇల్లు కొద్దిగా క్లీన్ చేసుకొని ఒక్కనే ఉన్నా కాబట్టి సో లంచ్కి ప్రిపరేషన్ చేయాలి. చూద్దాం ఇవాళ ఏం వండుదామని. ఈ వీడియో షూట్ నేను సండే చేస్తున్నాను. సో సండే అంటే మ్యాక్సిమం మనకు స్పెషల్ చికెనే ఉంటుంది. సో అనుకుంటున్నా చికెన్ వండుదామని, చూద్దాం నేను ఒక్కడిని ఉంటే ఎట్లా వండుకుంటాను, ఎట్లా చేస్తాను అనేది కూడా చూపిస్తాను మీకు అందరికీ. చూస్తూనే ఉండండి. ఒక ఫైవ్ మినిట్ రిలాక్సేషను, ఈలోపు టిఫిన్ చేస్తూ కాసేపు కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ టీవీ చూసి తర్వాత సో తర్వాత తర్వాత ఏం చేయాలి, సిట్ బాత్ చేయాలి. మంచినీళ్ళు అయిపోయినాయి. సో వాటర్ తెచ్చుకోవాల్సిందే, తప్పదు, ఎవరు లేరు అన్నప్పుడు మనమే తెచ్చుకోవాలి. వాటర్ టిన్ను పక్కనే ఉంటుంది దగ్గరే, సో వాకబుల్ డిస్టెన్సే, తప్పదు. ఇక ఏం చేస్తాం, బరువులు మొయ్యొద్దు, రెస్ట్ తీసుకోవాలంటే కుదరదు పని, అన్నీ నడిచేస్తూనే ఉండాలి. అందుకే తక్కువ కాదు, ఏం చేస్తాం, బాధలు అట్లే ఉంటాయి, తప్పదు. సో వచ్చేసాం, ఒక క్యాన్ వచ్చేసి పన్నెండు రూపాయలు, దగ్గరే ఉంటుంది. సో మనమే పోసుకొని పోవాలి. సో స్కాన్ చేసి డబ్బులు వేసేయడం లేకపోతే క్యాష్ ఇచ్చేయడం ఉంటుంది. అమ్మా జాగ్రత్త, బరువు అవుతుంది కానీ అమ్మయ్య. సో నెక్స్ట్ వచ్చేసి సిట్ బాత్ చేయాలి. Daily two to three times, ఓపిక ఉన్నప్పుడు టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ అట్లా చేస్తాను.
కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని సిట్ బాత్ చేయాలి. సిట్ బాత్ అయిపోయింది. కొద్దిసేపు ఈ చిన్న ఫ్యాన్ పెట్టుకొని ఆరబెట్టుకోవాల్సిందే. కష్టాలు చూశారు కదా, అట్లుంటాయి. సో లంచ్ టైం, ఇక వేరే కర్రీస్ అవి ఏమి వండుదాం అనుకున్నాను, వండలేదు. ఓకే, రైస్ ఒకటి ప్లస్ పెరుగు. సో ఈ రోజుకి ఇట్లా కానిచ్చేయాలి అంతే. ఇక సాయంత్రం కానీ మా ఆవిడ ఇట్లా వస్తారు, వాళ్ళు వచ్చినాక వండుతారు. ఒక పూటే కదా, జర మజ్జిగలాగా చల్లగా వేసుకొని తిరిగితే ఇది కూడా చాలా మంచిగానే మంచిదే కదా ఆరోగ్యానికి. అంతే. ఎప్పటికీ సండే కదా అని మొన్న, ఎందుకంటే అమ్మ వచ్చినప్పుడే తిన్నాము నాన్ వెజ్ చికెన్ నాటుకోడి. సో అందుకనే ఇప్పుడు పెరుగన్నంతో తింటున్నా. సో సో ఇవి కొంచెం ఆఫ్టర్నూన్ ఎట్లా అయింది, షేవింగ్ షేవింగ్ చేసుకోవాలి. షేవింగ్ చేసుకొని మళ్ళీ ఒకసారి సిట్ బాత్ చేసి ఫ్రెష్ అప్ అవ్వాలి, స్నానం చేయాలి. సో స్నానం చేసే ముందు తీసుకున్న జాగ్రత్తలు కూడా మీకు ఆల్రెడీ ఒకసారి ఫుల్ వీడియో చేసిన నేను, బాత్ గార్డ్ పెట్టుకున్నది చూపిస్తాను మళ్ళీ ఒకసారి షేవింగ్ అది అయిపోయిన తర్వాత. సో స్నానం చేసేటప్పుడు ఈ బాత్ గార్డ్ వాడతాను, బ్యాగ్ డ్యామేజ్ వేస్ట్ కాకుండా. సో ఇట్లా మీకు ఆల్రెడీ నేను దీని గురించి ఫుల్ వీడియో వేసాను. ఇది మన daily vlog కాబట్టి ఎట్లా ఉంటుందో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది కాబట్టి సో ఇందులో కూడా మీకు చెప్తాను. ఇది చుట్టూ అందుతూనే లేదు, కొంచెం టైట్ ఉంటుంది అన్నట్టు. ఇది సో ఇట్లా ఇట్లా పెట్టుకుని స్నానం చేస్తే బ్యాగ్ డ్యామేజ్ కాదు. స్నానం చేసి వస్తాను, బాయ్.